నమస్తే ఫ్రెండ్స్, మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. డియర్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మన తెలుగు సంస్కృతిలో చమత్కారానికి చిహ్నం నవ్వులు, జ్ఞానం, చాతుర్యం, చమత్కారం ఇవన్నీ కలిసిన అద్భుతమైన చారిత్రక ప్రయాణంలోకి ఈరోజు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మనం తెనాలి రామకృష్ణుడు అనే ఒక చారిత్రాత్మకమైన, ఒక చమత్కార భరితమైన, చక్కని హాస్య భరితమైనటువంటి ఒక చిత్రాన్ని ఈరోజు మనం వీక్షించబోతూ ఉన్నాం. ఈ వీడియో ఈరోజు మరి చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఒకవేళ ఎవరైనా మన ఛానల్ని తొలిసారిగా చూస్తున్నట్లయితే ఈ ఛానల్ మీకు నచ్చితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈరోజు మన వీడియోలోకి వెళ్దాం. మన తెలుగు సంస్కృతిలో చమత్కారానికి చిహ్నం, జ్ఞానానికి జ్యోతి, సత్యానికి సింహాసనం వంటి ఒక మహనీయమైన చరిత్ర ఉంది. అది ఒక మహనీయునిది. అతనే తెనాలి రామకృష్ణుడు. రాజ్యసభలో తన చమత్కారాలతో అందరినీ ఆశ్చర్యపరిచిన ఈ మహాజ్ఞాని కథను పంతొమ్మిది వందల యాభై ఆరులో బిఎస్ రంగా గారి దర్శకత్వంలో తెరపైకి తీసుకొచ్చారు. ఇది కేవలం ఒక సినిమా కాదు, మన తెలుగునాట పుట్టిన మేధావి, కవి, సత్యవాది తెనాలి రామకృష్ణుని మేధస్సుకు ఒక శాశ్వత నమస్కారం. ఈ చిత్రం పరిచయం, about the movie introduction, cinema పరిచయం. తెనాలి రామకృష్ణ ఇది పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలైన తెలుగు చలనచిత్రం చరిత్రలో మైలురాయి అయిన చిత్రం. బిఎస్ రంగా గారు నిర్మించి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, భానుమతి గారు, వి నాగయ్య గారు, జమున గారు వంటి ప్రముఖులు నటించారు. ఈ చిత్రం పదహారవ శతాబ్దపు విజయనగర సామ్రాజ్యంలోని మహామహుడు తెనాలి రామకృష్ణుడు జీవితగాథను ఆవిష్కరిస్తుంది. తన చమత్కారంతో, జ్ఞానంతో, ధైర్యంతో రాజు శ్రీకృష్ణ దేవరాయల్ని శత్రువుల దాడుల నుంచి రక్షించిన ఈ మేధావి కథ ప్రతి సంభాషణలో జ్ఞానం, ప్రతి క్షణంలో వినోదం నింపుతుంది. సముద్రాల గారి సీనియర్ రచన, సముద్రాల సీనియర్ గారి రచన, విశ్వనాథన్ మరియు రామ్మూర్తి గార్ల సంగీతం, బిఎస్ రంగా గారి సినిమాటోగ్రఫీ, ఈ మూడింటి కలయిక తెనాలి రామకృష్ణ చిత్రాన్ని ఒక క్లాసిక్ రత్నంగా నిలిపాయి. ఈ చిత్రం జాతీయ స్థాయిలో రాష్ట్రపతి రజత పతకాన్ని గెలుచుకొని తెలుగు చలనచిత్ర ప్రపంచానికి మరపురాని గౌరవాన్ని తెచ్చింది. ఈ చిత్రంలోని పాత్రల పరిచయం, క్యారెక్టర్ ఇంట్రడక్షన్స్. శ్రీకృష్ణ దేవరాయుడు నటుడు ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణ దేవరాయలుగా నటించారు. విజయనగర సామ్రాజ్యానికి శోభను తెచ్చిన మహారాజు. తన రాజ్య పాలనలో జ్ఞానం, న్యాయం, ధర్మం ప్రధాన సూత్రాలుగా పెట్టుకున్నవాడు. ఎన్టీ రామారావు గారి గంభీరత, రాజసిక మానసిక స్థితి, మానవత్వం ఈ పాత్రలో ప్రతిబింబిస్తాయి. తెనాలి రామకృష్ణునిపై విశ్వాసం ఉంచి అతని చమత్కారాన్ని రాజ్య రక్షణకు వినియోగించిన ఒక తెలివైన పాలకుడు ఆయన. తెనాలి రామకృష్ణగా నటుడు అక్కినేని నాగేశ్వరరావు గారు నటించారు. తెలుగు సాహిత్యంలో అమరమైన పేరు, చమత్కారానికి ప్రతీక, జ్ఞానానికి దీప్తి. తన చమత్కారంతో రాజ్యసభలో శత్రువులను మాత్రమే కాక అహంకారాన్ని కూడా జయించిన మేధావి అక్కినేని గారు తన సహజమైన హాస్యంతో, భావోద్వేగంతో, తెలివితేటలతో ఈ పాత్రను అద్భుతంగా జీవించి చూపించారు. తెనాలి రామకృష్ణుడు మనకు నేర్పింది తెలివితేటలు సైన్యానికి మించిన శక్తి. తిమ్మరుసు గారి పాత్రలో నటుడు వి నాగయ్య గారు నటించారు. తిమ్మరుసు నటుడు వి నాగయ్య గారు నటించారు. శ్రీకృష్ణ దేవరాయలు ఆత్మీయ సలహాదారు మరియు ధర్మపరుడు తిమ్మరుసు. రాజుకు అంకిత భావంతో పనిచేసే ఒక వృద్ధ జ్ఞాని. వి నాగయ్య గారి నటనలో నిబద్ధత, నిజాయితీ, అనుభవం అన్నీ ప్రతిబింబిస్తాయి. తిమ్మరుసు పాత్ర రాజు మరియు రామకృష్ణ మధ్య ఒక మానసిక సేతువుగా నిలుస్తుంది. టాటాచార్య పాత్రలో నటుడు ముక్కామల గారు నటించారు. రాజ్యసభలో అహంకారానికి ప్రతీక, తెనాలి రామకృష్ణుని ప్రతిబంధకుడు. తన జ్ఞానంపై గర్వపడే కానీ రామకృష్ణుని చమత్కారానికి ప్రతిస్పందించలేని మత సంస్కార పండితుడు. ముక్కామల గారి గంభీర స్వరం, సంభాషణ తీరు ఈ పాత్రను సజీవం చేశాయి. అప్పన్నగా నటుడు వంగర వెంకట సుబ్బయ్య గారు నటించారు. టాటాచార్యుడి సహాయకుడు, హాస్యరసానికి వేదికైన పాత్ర. తెనాలి రామకృష్ణుని కుతూహలాలు, చమత్కారాలు ఎక్కువగా ఈ పాత్ర ద్వారా ప్రదర్శితమవుతాయి. వంగర గారి సహజ హాస్యం సినిమాకు చక్కని ఊపును ఇచ్చింది. మాధవ మాధవ పాత్రలో నటుడు మాస్టర్ వెంకటేశ్వర్ గారు నటించారు. తెనాలి రామకృష్ణుని కుమారుడు, తండ్రి జ్ఞానానికి చమత్కారానికి వారసుడిగా చూపబడిన పసి మనసు. చిన్న వయసులో కూడా తెలివి, మానవత్వం కలిగిన వ్యక్తిగా మాధవ పాత్ర నిలుస్తుంది. బాబర్ పాత్రలో నటుడు కామరాజు గారు నటించారు. మొఘల్ చక్రవర్తి బహ్మనీ సుల్తాన్కు మద్దతు ఇవ్వాలని ప్రయత్నించే శక్తివంతమైన శత్రువు. తెనాలి రామకృష్ణుడు తన చాతుర్యంతో బాబర్ను విజ్ఞానం ద్వారా ఒప్పించడం ఈ పాత్రకు ప్రత్యేకత. కామరాజు గారి గంభీర నటనతో ఈ పాత్రకు రాజకీయ శక్తి సంతరించుకుంది. ఈ చిత్రంలోనే అనగా తెనాలి రామకృష్ణుడు పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఈ చిత్రంలో మహిళా పాత్రలు, ఫిమేల్ క్యారెక్టర్స్ చూద్దాం.
మొదటిది కృష్ణసాని గారు. ఈ పాత్రలో నటి భానుమతి రామకృష్ణ గారు నటించారు. సౌందర్యం, చమత్కారం, చతురతల సమ్మేళనం. రాజ్యసభలో నాట్యకారిణి అయిన ఆమె వాస్తవానికి ఒక గూఢచారి. శత్రువుల పన్నాగాల్లో ప్రధాన పాత్ర. భానుమతి గారి భావ ప్రకటన, ఆకర్షణీయ శైలి ఈ పాత్రను మరపురానిదిగా చేసింది. కమల గారు కమల పాత్రలో నటి జమున గారు నటించారు. తెనాలి రామకృష్ణుని సహచరిణి, జీవిత సహాయకురాలు ఈమె. స్నేహం, మద్దతు, ప్రేమ ఈ మూడు విలువలను మధురంగా ప్రతిబింబించే పాత్ర. జమున గారి మృదుత్వం, ఆప్యాయత ఈ పాత్రను జీవంగా చూపించాయి. ఇక రాధ అనే పాత్రలో నటి ఆర్ బాలసరస్వతీదేవి గారు నటించారు. ఈమె సంగీత ప్రియురాలు. రాజ్యసభలో సౌందర్యానికి ప్రతీకగా నిలుస్తారు. ఆమె పాత్ర కథలో శాంతి మరియు మాధుర్యం నింపుతుంది. ఇక తిరుమలాదేవి గారి పాత్రలో నటి సంధ్య గారు నటించారు. శ్రీకృష్ణ దేవరాయలు భార్య. రాజ్యసభలో గౌ గౌరవం, గంభీరత కలిగిన స్థిరమైన వ్యక్తిత్వం. తన భర్తను న్యాయపరుడిగా నిలబెట్టే స్త్రీగా తిరుమలదేవి పాత్ర దివ్యంగా రూపుదిద్దుకుంది. వీధి నర్తకిగా నటి లక్ష్మీకాంత గారు నటించారు. సినిమాలో చిన్న పాత్ర అయినప్పటికీ నృత్యం ద్వారా కా ఆ కాలం నాటి కళా సౌందర్యాన్ని చక్కగా ప్రతిబింబించింది. తెనాలి రామకృష్ణుని తల్లి పాత్రలో నటి వెంకుమాంబ గారు నటించారు. ఈ పాత్రలో మాతృ స్వభావం, భక్తి, ప్రేమ, త్యాగం అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. తల్లి ఆశీర్వాదమే రామకృష్ణుని జీవిత బలమని ఈ పాత్ర తెలియచేస్తుంది. ఈ ప్రతి పాత్ర తెనాలి రామకృష్ణుని జీవిత కథకు ప్రాణం పోసిన భాగాలు. వీటి సమ్మేళనం వల్ల ఈ చిత్రం హాస్యం, చమత్కారం, జ్ఞానం, ధర్మం అన్నింటినీ సమన్వయపరిచిన ఒక శాశ్వత కావ్యంగా నిలిచింది. తెనాలి రామకృష్ణ పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఈ చిత్రం కథా సారాంశం సంక్షిప్తంగా తెలుసుకుందాం. తెనాలి పట్టణంలో జన్మించిన రామకృష్ణ అనే కవి తెలుగు మరియు సంస్కృత భాషల్లో పాండిత్యం కలవాడు. అయినా తన గ్రామంలో తన ప్రతిభకు సరైన గుర్తింపు దొరకదు. జీవనోపాధి కోసం భార్య కమల మరియు కుమారుడు మాధవతో కలిసి విజయనగర రాజధాని హంపి వైపు బయలుదేరతాడు. ప్రయాణం మధ్యలో ఒక కాళీ అమ్మవారి దేవాలయం వద్ద ఆగుతాడు. అక్కడ జంతు బలులు భయంకర రూపంలో ఉన్న ఆ దేవతా విగ్రహాన్ని చూసి మొదట భయపడతాడు.
ఆ రాత్రి కాళీదేవి కాళికాదేవి ఆయనకు ప్రత్యక్షమై ఒక వరం ఇమ్మని అంటుంది. జ్ఞానం కావాలా, సంపద కావాలా అని అడుగుతుంది. రామకృష్ణ రెండు కావాలని కోరుకుంటాడు. దీంతో కాళీ కోపంతో, నీకు జ్ఞానం ఉండి ఇతరులను వినోదపరచడానికే ఉపయోగపడే వికటకవి అవుతావు అని హెచ్చరిస్తుంది. రామకృష్ణ దానిని ఆశీర్వాదంగా స్వీకరిస్తూ తాను ప్రమాదాల నుంచి రక్షణ పొందాలని కోరుకుంటాడు. దేవి ఆశీర్వదించి అంతర్ధానం అవుతుంది. హంపీకి చేరిన రామకృష్ణ విజయనగర సామ్రాజ్యపు రాజుగురు తాతాచార్య తాతాచార్య వద్ద ఉద్యోగం కోసం వెళ్తాడు. కానీ ఆయన సహాయకులు కూడా రామకృష్ణను తృణీకరిస్తారు. నిరాశతో వెళ్ళిపోతున్న సమయంలో రాజు శ్రీకృష్ణదేవరాయ ఒక సమస్యలో చిక్కుకుపోయిన విషయం తెలుస్తుంది. మరణించిన ఒక వ్యాపారి తన ముగ్గురు కుమారుల మధ్య పదిహేడు ఏనుగులను పంచమని రాజుకు ఉత్తర్వు ఇచ్చాడు. దాన్ని ఎలా పంచాలో రాజుకు అర్థం కావడం లేదు. రామకృష్ణ తన చాతుర్యంతో ఆ సమస్యను పరిష్కరించి రాజును ఆకట్టుకుంటాడు. రాజు ఆనందించి అతనిని తన సభలో సభ్యుడిగా నియమిస్తాడు. రామకృష్ణ తన హాస్యం, జ్ఞానం మరియు విశ్వాసంతో అందరి గౌరవం పొందుతాడు. కానీ తాతాచార్య మాత్రం అతనిపై అసూయ చూపుతాడు. ఇదే సమయంలో డెక్కన్ సుల్తానులైన బెరార్, అహ్మద్నగర్, బీదర్, బీజాపూర్, గోల్కొండ కలిసి డెక్కన్ ఇది వీరంతా కలిసి విజయనగరంపై యుద్ధానికి సిద్ధమవుతారు. వారు గూఢచారి కనకరాజును హంపీకి పంపుతారు. అతను రామకృష్ణకు దూరపు బంధువు. కొన్ని రోజుల తర్వాత కనకరాజు రాజును హత్య చేయడానికి ప్రయత్నిస్తాడు. తాతాచార్య ఈ కుట్రకు రామకృష్ణనే కారణమని రాజుతో చెబుతాడు. రాజు ఆజ్ఞతో రామకృష్ణను శిక్షించబోతున్న సమయంలో మరో గూఢచారి మరియు జ్యోతిష్కుడు మాట్లాడుకుంటున్నది విని నిజం గ్రహిస్తాడు. ఆ గూఢచారి జ్యోతిష్కుడికి లంచం ఇచ్చి యుద్ధాన్ని వాయిదా వేయమని, రాజును ప్రభావితం చేయమని చెప్పిన విషయం. రామకృష్ణ అక్కడి నుండి తప్పించుకుని తిమ్మరుసు సహాయంతో ఆ కుట్రను బయటపెడతాడు. జ్యోతిష్కుడు చంపబడతాడు. తాతాచార్యను కూడా రాజు అనుమానిస్తాడు. కానీ రామకృష్ణ అతని నిజాయితీని నిరూపించి అతనికి అతనిని రక్షిస్తాడు. తర్వాత బహమనీ సుల్తాన్ కృష్ణసాని అనే నర్తకిని గూఢచారినిగా పంపుతాడు. ఆమె నాట్య ప్రతిభతో, చాతుర్యంతో రాజును ఆకర్షిస్తుంది. రాజు ఆమెపై మోజుపడి రాజప్రసాదంలోకి ఎవరు వస్తే వారిని శిరచ్ఛేదం చేయమని ఆజ్ఞాయిస్తాడు. నెలల తరబడి ఆమెతో మునిగి తేలుతాడు. ఈ స్థితి కారణంగా రాజ్య వ్యవహారాలు ఆగిపోతాయి.
రామకృష్ణ మరియు తిమ్మరుసు దీనిపై ఆందోళన చెందుతారు. రామకృష్ణ స్త్రీ వేషం వేసుకొని రాజును హెచ్చరించడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతన్ని రాజ్యం నుండి వెలివేస్తారు. ఇదే సమయంలో రాజమాత తిరుమలాదేవి తీవ్ర అనారోగ్యానికి గురవుతుంది. రాజు తన తప్పు గ్రహిస్తాడు. రాజు తిరిగి కో కోటకు వచ్చిన తరువాత రామకృష్ణ సన్యాసి వేషంలో కృష్ణసాని గదిలోకి ప్రవేశించి ఆమె గూఢచారిణిగా ఉన్నట్లు నిరూపిస్తాడు. ఆమె తన గౌరవాన్ని కాపాడుకునేందుకు ఆత్మహత్య చేసుకుంటుంది. రామకృష్ణ తరువాత ఢిల్లీకి వెళ్ళి మొఘల్ చక్రవర్తి బాబర్ను కలుస్తాడు. వృద్ధ ఫకీరు వేషంలో అతన్ని స్తుతిస్తూ చమత్కారంగా అతని బంగారం అంతా దానం చేయించుకుంటాడు. బాబర్ ఆశ్చర్యపడి అతన్ని మహాల్కు ఆహ్వానిస్తాడు. అక్కడ రామకృష్ణ తన అసలు ఉద్దేశం చెబుతాడు. బాబర్ గారు, మీరు సుల్తానులకు మద్దతిస్తే నిరపరాధ ప్రజలు నష్టపోతారు అని బాబర్ అతని మాటలకు మెచ్చి యుద్ధానికి పంపిన సైన్యాన్ని వెనక్కి పిలుస్తాడు. సుల్తాన్ల యుద్ధ ప్రణాళిక విఫలమవుతుంది. తిమ్మరుసు ద్వారా ఈ సంగతిని తెలిసిన శ్రీకృష్ణ దేవరాయ రామకృష్ణ చేసిన త్యాగం మరియు తెలివితేటలను గుర్తించి అతన్ని తిరిగి సభలోకి ఆహ్వానిస్తాడు. చివరికి రామకృష్ణ విజ్ఞానంతో, ధైర్యంతో రాజును మరియు రాజ్యాన్ని కాపాడిన సత్యవంతుడు మరియు తెలివైన కవిగా చరిత్రలో నిలిచిపోతాడు. తెనాలి రామకృష్ణ పంతొమ్మిది వందల యాభై ఆరు నాటి ఈ చక్కని చిత్రం పది ముఖ్యమైన మలుపులను మనం ఇప్పుడు చూద్దాం. మొదటిది, తన ప్రతిభకు గుర్తింపు దొరక్క హంపి బయలుదేరిన రామకృష్ణకు మరి కాళీ ప్రత్యక్షమవడము, జ్ఞానం మరియు సంపద రెండింటిని కోరుకోవడం వల్ల ఆమె అతనికి వికట కవిగా మారే వరం ఇవ్వడం, ఇదే అతని జీవిత మార్పుకు మూలం. ఇక పదిహేడు ఏనుగుల సమస్య పరిష్కారం అనేది రెండవది. శ్రీకృష్ణ దేవరాయకు చిక్కిన పదిహేడు ఏనుగుల వారసత్వ సమస్యను రామకృష్ణ తన తెలివితో పరిష్కరించి రాజును ఆకట్టుకుంటాడు. ఇదే అతనికి సభలో స్థానం తెచ్చి పెడుతుంది. తాతాచార్య అసూయ ప్రారంభం. రామకృష్ణ ప్రజ్ఞకు రాజు సభా సభ్యుల నుండి ప్రశంసలు రావడంతో తాతాచార్యలో అసూయ మొదలవుతుంది. ఈ విభేదం కథలో పెద్ద మలుపుగా మారుతుంది. కనకరాజు గూఢచారి కుట్ర నాలుగవ మలుపులో తెలుస్తుంది మనకి. బహమని సుల్తాను వతులు గూఢచారి కనకరాజును హంపికి పంపుతాయి. అతని ద్వారా రాజును హత్య చేయాలనే యత్నం జరుగుతుంది. ఇది రామకృష్ణను అనుమానానికి గురి చేస్తుంది. ఇంకా తర్వాత మలుపు ఐదవది, జ్యోతిష్కుడి ద్రోహం బహిర్గతం అవడం.
రామకృష్ణ ఒక గూఢచారి మరియు జ్యోతిష్కుడు మధ్య సంభాషణ విని వారి ద్రోహాన్ని మరి బయట పెడతాడు. ఈ సంఘటనతో రాజుకు అతని నిజాయితీ నిరూపితమవుతుంది. తాతాచారితో విభేదం కూడా తగ్గుతుంది. తర్వాత మలుపులో కృష్ణసాని ప్రవేశం. సుల్తాన్ పంపిన నర్తకి కృష్ణసాని తన నాట్యకళతో రాజును ఆకర్షించి రాజకీయంగా అతనిని బలహీనపరుస్తుంది. ఆమె రాకతో రాజ్యం ప్రమాదంలో పడుతుంది. రాజ ప్రసాద ఆజ్ఞ మరియు రామకృష్ణ గారి బహిష్కరణ. రాజు కృష్ణసాని మోహంలో పడిపోయి తన వద్దకు ఎవరు రాకూడదని ఆజ్ఞాయిస్తాడు. రామకృష్ణ స్త్రీ వేషంలో రాజును హెచ్చరించడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతనిని రాజ్యం నుండి వెలివేస్తారు. తిరుమలాదేవి అనారోగ్యం. రాజు మనసు మార్పు. రాజమాత తిరుమలాదేవి తీవ్ర అనారోగ్యానికి గురవడం రాజును లోతుగా కలచివేస్తుంది. తన తప్పులను గ్రహించి కృష్ణసాని మాయ మాయ నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తాడు. కృష్ణసాని ద్రోహం బయటపడడం. రామకృష్ణ సన్యాసి వేషంలో కృష్ణసాని గదిలోకి వెళ్ళి ఆమెను గూఢచారినిగా పట్టుకుంటాడు. ఆమె గౌరవంగా మరణించడాన్ని ఎంచుకుంటుంది. ఇదే రాజు గౌరవం పునరుద్ధరణకు కారణమవుతుంది. ఇక తర్వాత చివరి మలుపులో మనకి బాబర్ వద్ద రామకృష్ణ విజయం. రామకృష్ణ ఢిల్లీకి వెళ్ళి చక్రవర్తి బాబర్ను కలిసి తన చమత్కారంతో సుల్తాన్వతులకు మద్దతు ఇవ్వకుండా నిరోధిస్తాడు. ఈ విజయం విజయనగరానికి శాంతిని తెస్తుంది. రాజు తన తప్పు గ్రహించి రామకృష్ణను తిరిగి సభలోనికి ఆహ్వానిస్తాడు. ఇది ఇప్పుడు మరి తెనాలి రామకృష్ణ చిత్రానికి లభించినటువంటి అవార్డులు మరియు గౌరవాలు తెలుసుకుందాం. జాతీయ అవార్డులు, నేషనల్ అవార్డ్స్. ఈ చిత్రం నాలుగవ జాతీయ చలనచిత్ర పరిష్ పురస్కారాలలో ఫోర్త్ నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ అనగా నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్లో గెలుచుకుంది ఇది. ఈ చిత్రం నాలుగవ జాతీయ చలనచిత్ర పురస్కారాలలో అవార్డు గెలుచుకుందన్నమాట. తర్వాత ఉత్తమ తెలుగు చిత్రానికి భారత రాష్ట్రపతి రజత పతకం అందుకుంది. President's silver medal for best feature film in Telugu పతకం అందుకుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని భాషల చిత్రాలలో All India Certificate of Merit for best feature film అవార్డును కూడా గెలుచుకుంది. ఇక తెనాలి రామకృష్ణ చిత్రంలో నటీనటులు మరియు సాంకేతిక వర్గం. దర్శక నిర్మాత బిఎస్ రంగా ఈ చిత్రానికి అత్యుత్తమ నటీనటులను ఎంపిక చేశారు. తెలుగు వెర్షన్లో అక్కినేని నాగేశ్వరరావు గారు తెనాలి రామకృష్ణ పాత్రలో నటించగా, తమిళ వెర్షన్లో ఆ పాత్రను శివాజీ గణేశన్ గారు పోషించారు. ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణ దేవరాయ పాత్రలో వి నాగయ్య ఆయన ప్రధాన మంత్రి తిమ్మరుసుగా ఎంపికయ్యారు. ముక్కామల గారు విజయనగర సామ్రాజ్యానికి రాజగురు అయిన తాతాచార్య పాత్రలో నటించారు.
తమిళ వెర్షన్లో ఆ పాత్రను ఎంఎన్ నంబియార్ పోషించారు. దర్శకుడు రంగా ప్రసిద్ధ నటి భానుమతి రామకృష్ణ గారిని కృష్ణసాని పాత్ర కోసం సంప్రదించారు. మొదట ఆమెకు ఆసక్తి లేకపోయినప్పటికీ రంగా గారు భరణి పిక్చర్స్ సంస్థలో సినిమాటోగ్రాఫర్గా పనిచేసిన అనుబంధం కారణంగా ఆ ఆఫర్ను అంగీకరించారు. ఈ చిత్రం భానుమతి గారు, ఎన్టీ రామారావు గారు మరియు అక్కినేని నాగేశ్వరరావు గారు ఇద్దరితో ఒకే సమయంలో తెరపంచుకున్న ఏకైక చిత్రం. వంగర వెంకట సుబ్బయ్య గారు, సంధ్య ఆర్ బాలసరస్వతీదేవి గారు, జమున గారు, లక్ష్మీకాంత్ గారు, వెంకుమాంబ గారు మరియు మాస్టర్ వెంకటేశ్వర్ గారు ముఖ్య సహాయ పాత్రల్లో నటించారు. కామరాజు గారు మొఘల్ చక్రవర్తి బావర్ పాత్రలో కనిపించగా, మిక్కిలినేని గారు తెనాలి రామకృష్ణ బంధువు కనకరాజుగా స్వల్ప పాత్ర పోషించారు. ఈ చిత్రానికి సంగీతాన్ని ప్రసిద్ధ ద్వయం విశ్వనాథన్ మరియు రామమూర్తి గారు స్వరపరిచారు. సినిమాటోగ్రఫీ బాధ్యతలను రంగా గారి బావ బిఎన్ హరిదాస్ గారు నిర్వహించగా, రంగా గారు కూడా డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ దీనికి క్రెడిట్ పొందారు. డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీగా క్రెడిట్ పొందారు. చిత్ర సంపాదకుడిగా పీజీ మోహన్ పనిచేశారు. కళా దర్శకత్వం బాధ్యతలను వాలి మరియు గంగా నిర్వర్తించగా, వికే శ్రీనివాసన్ నిర్మాణ మేనేజర్గా ఉన్నారు. నృత్య రూపకల్పనను చోప్రా మరియు గోపాలకృష్ణన్ సంయుక్తంగా రూపొందించారు. ఇలా ప్రతిభావంతులైన నటీనటులు, నైపుణ్యమున్న సాంకేతిక బృందంతో కలయికతో తెనాలి రామకృష్ణ సినిమా తెలుగులోనూ తమిళంలోనూ అద్భుతమైన చారిత్రక చిత్రంగా నిలిచింది. చారిత్రాత్మక దృక్కోణం. సినిమాలో చారిత్రాత్మక నిజాలు సరిగ్గా ప్రదర్శించలేదని విమర్శలు వచ్చాయి. స్వతంత్ర పత్రిక ప్రకారం మూడు సోదరులకు పదిహేడు ఏనుగులను పంచే సమస్యను తెనాలి రామకృష్ణ పరిష్కరించినట్టు చూపించగా, చారిత్రకంగా అది తిమ్మరుసు పరిష్కరించిన సమస్య అని పేర్కొంది. అదేవిధంగా జమీన్ రయోత్ పత్రిక తెనాలి రామకృష్ణ శ్రీ వైష్ణవుడిగా చూపించడం తప్ప తప్పని తెలిసింది తెలిపింది. చరిత్ర ప్రకారం ఆయన ఒక తెలుగు శైవ బ్రాహ్మణుడు, రామలింగ అని కూడా పిలువబడేవారని వివరించింది. అలాగే సినిమా కాలం పద్నాలుగవ శతాబ్దం అని పరిగణించినప్పుడు తెనాలి రామకృష్ణను గడ్డం లేకుండా చూపించడం కూడా చారిత్రకంగా సరైనది కాదని పేర్కొంది. ఎందుకంటే ఆ కాలంలో నియోగి బ్రాహ్మణులు మీసాలు తప్పనిసరిగా ఉంచేవారని తెలిపింది. మరి తెనాలి రామకృష్ణ ఇది మొదటి నిర్మాణ ప్రయోగం అయినటువంటి మా గోపి గారు పంతొమ్మిది వందల యాభై నాలుగులో విజయవంతమైన తర్వాత దర్శక నిర్మాత బిఎస్ రంగా గారు పదహారవ శతాబ్దపు తెలుగు కవి మరియు పండితుడు తెనాలి రామకృష్ణ జీవితంపై దాన్ని ఆధారంగా తీసుకొని ఒక చారిత్రక చిత్రం తీయాలని సంకల్పించారు. తెనాలి రామకృష్ణ విజయనగర సామ్రాజ్యాధిపతి శ్రీకృష్ణ దేవరాయ సభలో ఉన్న అష్టదిగ్గజాలలో ఒకరు. అష్టదిగ్గజాలు అంటే ఎనిమిది మంది కవులు అనే అర్థం ఉంది. రంగా గారు ఈ చిత్రాన్ని తెలుగు మరియు తమిళ భాషల్లో ద్విభాషా చిత్రంగా రూపొందించాలని నిర్ణయించారు. అయితే రెండు వెర్షన్స్లో నటీనటుల్లో స్వల్ప మార్పులు చేయాలని ప్రణాళిక వేశారు. కథారచన కోసం ఆయన సముద్రాల శ్రీ కన్నదాసన్ మరియు మురుగదాసన్లతో కలిసి పనిచేశారు. ఈ బృందం వెంకటరామయ్య గారు రాసిన కన్నడ నాటకం తెనాలి రామకృష్ణ ఆధారంగా సినిమా చేయాలని నిర్ణయించింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో హెచ్ఎం రెడ్డి గారు రూపొందించిన అదే పేరుతో ఉన్న తెలుగు చిత్రకథను అనుసరించలేదు అని అది తమిళ వెర్షన్కు రంగ గారు తెనాలి రామన్ అనే పేరు పెట్టారు. వెంకటరామయ్య గారు రచించిన అసలు నాటకం ప్రధానంగా హాస్యభరితమైనది. తెనాలి రామకృష్ణ జీవితంలోని చమత్కారాలపై కేంద్రీకృతమై ఉండేది. అయితే అది సినిమాకు తగినంత భావోద్వేగ బలం ఇవ్వ ఇవ్వలేదని భావించిన సముద్రాల గారు సముద్రాల శ్రీ మరియు కన్నదాసన్ కథలో రాజకీయ అంశాలను చేర్చాలని నిర్ణయించారు. సముద్రాల గారు శ్రీకృష్ణ దేవరాయ పాలనలోని నిర్వహణాత్మక రాజ్య పరిపాలన అంశాలపై దృష్టి సారించగా, కన్నదాసన్ మాత్రం రాజును మానవీయ కోణంలో చూపిస్తూ ఆయన వ్యక్తిగత జీవితం, అభిరుచులు, భావోద్వేగాలను ప్రతిబింబించే సన్నివేశాలను రాశారు. తెనాలి రామకృష్ణ గారు చిత్రీకరణ మద్రాస్ రేవతి స్టూడియోస్ పరిసరాల్లో జరిగింది. కారణం రంగా గారి స్వంత విక్రమ్ స్టూడియోస్ ఆ సమయంలో ఇంకా నిర్మాణంలో ఉండడమే. తెలుగు వెర్షన్ చిత్రీకరణలో రంగా గారికి విఎస్ రంగాచారి సహాయ దర్శకుడిగా సహకరించారు. ఇలా సాహిత్యం, చరిత్ర మరియు రాజకీయ భావాల సమ్మేళనంగా రూపొందిన చిత్రం తెలుగు సినీ చరిత్రలోనే ఒక క్లాసిక్గా నిలిచినటువంటి చిత్రం ఇది. ఇక ఎండింగ్ నోట్స్ చూద్దాం. ముగింపు. తెలుగు చలనచిత్ర చరిత్రలో తెనాలి రామకృష్ణ అనేది ఒక వెలుగు దీపంలా నిలిచిన చిత్రమని చెప్పడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. ఈ సినిమా కేవలం ఒక విజ్ఞాన కథ కాదు. ఇది మానవ మేధస్సు, ధర్మం, నిబద్ధత, రాజధర్మం మరియు సత్యనిష్టల సమ్మేళనం. తెనాలి రామకృష్ణ గారు తన చమత్కారంతో రాజ్యాన్ని కాపాడినట్లు మన జీవితాల్లోనూ తెలివి, న్యాయం, వినయం కలగలిపితే ఏ సమస్యనైనా ఎదుర్కొనగలమని అదే సూత్రాన్ని ఈ చిత్రం చక్కగా చూపించింది. నందమూరి తారక రామారావు గారు శ్రీకృష్ణ దేవరాయల్ని, అక్కినేని నాగేశ్వరరావు గారు జీవం పోసిన తెనాలి రామకృష్ణ, భానుమతి గారు చేసిన కృష్ణసాని, జమున రూపంలో కనిపించిన కమల, వీరి నటన చిత్రానికి శాశ్వతను చేకూర్చాయి. సముద్రాల రామానుజ శర్మ గారు రచించిన స చక్కని సాహిత్యం, సంభాషణలు, బిఎస్ రంగా దర్శకత్వం, ఘంటసాల గారి సంగీతం ఈ చిత్రాన్ని ఒక సాహిత్య రత్నముగాను, ఒక సంగీత నాటక కళాఖండంగాను నిలవబెట్టాయి. ఇంతటి చారిత్రక సాహిత్య కళాత్మక విలువలతో కూడిన ఈ చిత్రం ప్రతి తరానికి ఒక ప్రేరణగా నిలుస్తూ తెలుగు సినిమా గర్వించదగ్గ క్లాసిక్ చిరస్థాయిగా నిలిచిపోయింది. చమత్కారమే ఆయుధం, ధర్మమే దార్శనికత, ఇదే తెనాలి రామకృష్ణ చెప్పిన జీవన సూత్రం. ఫ్రెండ్స్, విన్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇదే విధంగా ప్రతిరోజు మా ఛానల్ నుంచి విడుదలవుతున్నటువంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you for watching. నమస్తే.